తెలంగాణలో లోక్సభ ఎన్నికల వాతావరణం మొత్తం కనిపిస్తోంది. ఇక అన్ని పార్టీలు అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను పూర్తి చేసిన సందర్భం, క్షేత్రస్థాయిలో ప్రచారాన్ని ఇటు పూర్తి స్థాయిలో నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ కూడా క్షేత్రస్థాయిలో ప్రచారం నిర్వహిస్తుంది. ఆ పార్టీ అధ్యక్షుడు సదానంద రెడ్డి మన దగ్గర ఉన్నారు. భువనగిరి లోక్సభ అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. అక్కడ ఆయన ఇటు ప్రతి గ్రామ గ్రామాన్ని తిరుగుతున్నారు, ప్రజల సమస్యలను తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఏ విధంగా ఉంది అక్కడ పరిస్థితి, ఏమంటున్నారు అక్కడ ప్రజానీకం, ప్రధానంగా ఏం కోరుకుంటున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
ఎప్పుడైతే లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదలైందో ఆ తెల్లారి నుంచి, ఆ మరుక్షణం నుంచి మీరు ఇదే భువనగిరి నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. ఎట్లా ఉంది అక్కడ పబ్లిక్ పల్స్?
పబ్లిక్ పల్స్ దాదాపుగా అన్ని రాజకీయ పార్టీలు అన్ని పా రాజకీయ పార్టీల మీద వ్యతిరేకత కనబడుతుందండి. మీ ఇంతకుముందు అధికారంలో ఏ పార్టీ అయితే ఉన్నాయో ఆ పార్టీలు చేసిన అవినీతి, అక్రమాలు, స్కాములు, మీరు ఏ స్కామ్ అయినా తీసుకోండి, లిక్కర్ స్కామ్ తీసుకోండి, ఫోన్ ట్యాపింగ్ తీసుకోండి, ఈ కల్తీ విషయంలో తీసుకోండి, ప్రతి విషయంలో ఒక రాజకీయ పార్టీ చేసిన తప్పిదాల కారణంగా అన్ని రాజకీయ పార్టీల మీద అపనమ్మకం ఏర్పడింది. ప్రజలలో ఎవరి మీద, ఏ రాజకీయ పార్టీ మీద విశ్వాసం లేకుండా పోయింది. నేను భువనగిరి లోక్సభ నియోజకవర్గంలోని ఏడు ఎమ్మెల్యే నియోజకవర్గాలు తిరిగాను. అన్ని నియోజకవర్గాలలో అన్ని రాజకీయ పార్టీలు ఇంతే సార్. ఏ రాజకీయ పార్టీని మేము నమ్మాలి, ఏ రాజకీయ పార్టీని విశ్వసించాలి, నమ్మే పరిస్థితిలో మేము ఉన్న మా నమ్మకాన్ని అన్ని రాజకీయ పార్టీలు వమ్ము చేస్తున్నాయి. మాకు ఎన్నో సమస్యలున్నాయి, అవసరాలున్నాయి, బాధలున్నాయి, కష్టాలున్నాయి, సవాళ్ళున్నాయి. వాటిని మేము తీర్చుకుందాము అంటే మాకు పరిస్థితులు సహకరించటం లేదు. కొందరు అంటున్నారు మేము పేదరికంలో ఉన్నాము, మాకు సంక్షేమ పథకాలు అంటున్నారు. నెల కాగానే ఆ పథకాల కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి మేము విసిగిపోతున్నాము. సార్ మాకు కావలసింది విద్య, వైద్యం, న్యాయం, ఈ మూడు రంగాలు మాకు ఇచ్చేసి మిగతా అన్ని రంగాలను మాఫీ తీసే రద్దు చేసేయండి సార్, అప్పుడు మేము సుఖంగా సంతోషంగా ఉంటామంటున్నారు. కావున దీన్ని ఆధారం చేసుకొని పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ విద్యను, వైద్యాన్ని మరియు న్యాయాన్ని ప్రజలకు అందుబాటులో ఉంచుతామని చెప్తున్నాము.
అలా చెప్పిన తర్వాతనే ప్రజలలో పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ మీద ఒక విధమైన నమ్మకం కలుగుతున్నది, విశ్వాసం ఏర్పడుతున్నది. ఇప్పటి వరకు ఈ ఇరవై దినాలలో నేను ఎక్కడెక్కడైతే ప్ర భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో తిరిగానో అన్ని ప్రాంతాలలో ప్రజలు ఇప్పుడిప్పుడు పీపుల్ ప్రొటెక్షన్ పార్టీని విశ్వసించడం చేస్తున్నారండి.
ఓకే, పీ ప్రజలు పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ వైపు చూస్తున్నారు, ఆ సిద్ధాంతాలు నమ్మే పరిస్థితికి వచ్చారని చెప్తున్నారు. కానీ అక్కడ రాజకీయ నాయకుల కాంపిటీషన్ ఏ విధంగా ఉంది? బీజేపీ ఉంది, ఇటు కాంగ్రెస్ పార్టీ ఉంది, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ ఉంది. ఈ నేతలందరూ చాలా బలంగా ఉన్నారు, ఆర్థికంగా బలంగా ఉన్నారు, సామాజిక పరంగా బలంగా ఉన్నారు, అర్ధబలం అంగబలం అందరు అన్నీ ఉన్న నాయకులు అక్కడ. కానీ మీరు ఒంటరి పోరాటం ఏ విధంగా మీరు ఆ కాంపిటీషన్ని తట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు?
ఓకే అండి, అధికార పార్టీ కాంగ్రెస్, బీజేపీ, సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న బీజేపీ, ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్, ఇంకా బీఎస్పీ, సిపిఐ, సిపిఎం ఇలాంటి పార్టీలన్నీ పోటీలో ఉన్న ప్రస్తుతము కాంగ్రెస్ మీద మెల్లమెల్లగా ప్రజలలో నమ్మకం సన్న సన్నగిల్లుతున్నది. అదేవిధంగా బీఆర్ఎస్ మీద ఆల్రెడీ ఒక ఒక అపవాదం అంటే బీఆర్ఎస్ని ఇప్పుడు నమ్మే పరిస్థితులు లేరు ప్రజలక్కడ ఇప్పుడు. ఇక బీజేపీ బీజేపీ మీద సరి అయిన అవగాహన ప్రజలలో లేదు. ఒకవేళ ఉన్నా కానీ ఏదో మత పార్టీ అని అంటున్నారు సార్, మరి మత పార్టీ అంటే మళ్ళీ మాకు ఇబ్బంది కదా అనే ధోరణితో ప్రజలు ఉన్నారు. ప్రస్తుతము ఏ అంగబలము అర్ధబలమున్న రాజకీయ పార్టీల మీద ప్రజలకు ఎలాంటి విశ్వాసం లేదు. ఎందుకంటే ఆ పార్టీలన్నీ కళ్ళబొల్లి కబుర్లు చెబుతూ ప్రజల సమయాన్ని వృధా చేస్తూ మోసపూరిత వాగ్దానాలు చేస్తున్నాయని ప్రజలందరూ కోడైక్కుస్తున్నారు. కావున ఆ పార్టీలను నమ్ముతాయా నమ్మవా అనేది ప్రక్కకు పెడితే ప్రస్తుతము భువనగిరి నియోజకవర్గంలో పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ మీద మెల్లమెల్లగా ప్రజల ప్రజలకు విశ్వాసం ఏర్పడుతున్నది. ప్రజలకు కావాల్సింది ఏంటండి? విద్య, వైద్యం, న్యాయం. ఈ మూడు ఇస్తే వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారు. వాటిని పక్కకు పెట్టేసి మీకు బర్రెలిస్తాము, గొర్రెలిస్తాము, ఉచిత బస్సు సౌకర్యం ఇస్తాము, లేకపోతే మీకు నెల నెల ఐదు వేల రూపాయల పింఛన్ ఇస్తాము, లేకపోతే ఐదు వేల రూపాయలు మీకు దానం ఇస్తాము అనే అనే సోది కబుర్లు ఆపి ప్రజలకు కావలసిందేంటి? ప్రజల క్షేమం, సంక్షేమం, శ్రేయస్సుకు ఏం కావాలి? ఆ మూడు రంగాలే. ఆ మూడు రంగాలను ఎందుకు గాలికి వదిలేసి, ఆ మూడు రంగాలను గాలికి వదిలేయలే వీళ్ళు. నిజానికి లాభసాటి వ్యాపారంగా మార్చారు. లాభసాటి వ్యాపారంగా మార్చి ప్రజల శ్రమను, సంపదను, జ్ఞానాన్ని దోపిడీ చేస్తున్నారు. కావున ప్రజలు ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటున్నారు. ఈ లోక్సభ ఎన్నికలలో నిజంగా ప్రజలు చైతన్యవంతులై కొత్త పార్టీని గెలిపించుకుంటే నిజంగా ప్రజలు సుఖంగా సంతోషంగా జీవించగలరని పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ మీ ముఖంగా చెప్తున్నదండి.
జనరల్గా రాజకీయ నాయకులు అంటే వైట్ అండ్ వైట్తో కళకళలాడిపోతుంటారు. జనం దగ్గరికి వెళ్ళి జనాన్ని అట్రాక్ట్ చేయాలన్నా కూడా ఆ డ్రెస్సింగ్ మెయింటైన్ చేస్తారు. మీరేంటి కింద నుంచి మీ దాకా బ్లాక్ డ్రెస్ వేశారు? ఎవరి మీద నిరసన ఇది?
నాకు ఈ నిరసన ఆలోచన ఎందుకు వచ్చిందంటే అవినీతి మీద, లంచాల మీద, స్కాములు చేస్తున్న వారి మీద, మాఫియాలకు అండదండలు ఇస్తున్న వారి మీద, ఇక ప్రజల శ్రమను, సంపదను, జ్ఞానాన్ని దోపిడీ చేస్తున్న వారి మీద నిరసన తెలియజేసేందుకు ఈ బ్లాక్ డ్రెస్ వేసుకోవడం జరిగిందండి. నిజానికి ఇప్పుడు అన్ని రంగాలలో కొందరు నాకు తెలిసి ఎనభై శాతానికి ఎక్కువనే ప్రతి రంగంలో అవినీతి పరులు ఉన్నారు, స్కాములు చేసేవాళ్ళు ఉన్నారు, భూ కబ్జాలు చేసేవాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా ఈ మధ్య సుప్రీంకోర్టు నేరస్తులు రాజకీయాలలో ఎక్కువ అవుతున్నారు అని క్లియర్గా చెప్పడం జరిగింది. కావున సుప్రీంకోర్టుకు మద్దతుగా ఈ నేరస్తులకు అగెనెస్ట్గా నేను బ్లాక్ బ్లాక్ డ్రెస్ వేసుకున్నానండి.
ఈసారి లోక్సభ ఎన్నికల్లో రాజకీయంగా పెను మార్పులు సంభవించబోతున్నాయి. అందుకు తగ్గట్టుగానే హేమాహేమీలు మహానుభావులు కూడా రంగంలో దిగారు. వాళ్ళను కాదని వాళ్ళు చేసే పనులకి భిన్నంగా మీరేం చేయబోతారు? ప్రజానికానికి ఎలాంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసి చూపిస్తాను అని హామీ ఇవ్వగలరు? ఏంటి మీ దగ్గర ఉన్న ధైర్యం?
నా దగ్గర ఒకే ధైర్యం ఉందండి. నేను ప్రజలను ప్రేమిస్తాను. నా నాకు ప్రజల మీద విశ్వాసం ఉంది. నేను సత్యాన్నే ప్రజలకు ఇస్తాను. ఎలాంటి హేమా హేమీలైనా సరే వాళ్లకు ప్రజలను ప్రేమించే మానసిక స్థితి లేకపోతే అలాంటి వాళ్ళు ప్రజలచే తిరస్కరించబడతారు. ప్రజలకు ఏమి కావాలి? ఉపాధి అవకాశాలు, ఉద్యోగాలు. ఈ రెండిట్లో ఏదో ఒకటి ప్రజలకు దొరికితే ఆ ప్రజలు ఆత్మవిశ్వాసంతో, ఆత్మధైర్యంతో వారి జీవితాన్ని కొనసాగించగలరు. కావున అటు ఎలాంటి హేమాహేమీలు వచ్చినా కానీ కళ్ళబుల్లి కబుర్లు చెప్తున్నారు, చెప్పి పబ్బం గడుపుకొని పోతున్నారు. ప్రజలకు ఎప్పుడైతే ఉపాధి అవకాశాలు, వనరులు లేదా ఉద్యోగ భద్రత దొరికితే ఆ పరిస్థితులను ఏ రాజకీయ పార్టీ ఇచ్చినా కానీ ప్రజలు విశ్వసిస్తారు. ఆ ప్రజ ఆ పార్టీలను ప్రజలు గుండెల్లో పెట్టుకొని కలకాలం పూజిస్తారు. కావున నేను చిన్నవానే కావచ్చు, ఒక మంచి కార్యం చేయనికే చిన్న పెద్ద అతిరథ మహారథులతో పని లేదు. మనసు పెట్టి అంకిత భావంతో, ధైర్యంగా, ప్రేమతో, న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా ఏ రాజకీయ నాయక నాయకుల ప్రజల దగ్గరికి వెళ్ళినా ప్రజలు తప్పనిసరిగా స్వీకరిస్తారు. వారి యొక్క అభిమానము, ఆశీర్వబలము ఉంటే తప్పనిసరిగా నాలాంటి వాళ్ళు విజయం పొందగలరు. సమాజానికి ఒక దిక్సూచిగా మిగిలిపోగలరండి. ఇది నేను చెప్పదలుచుకున్నాను.
Thank you sir, all the best అండి. భువనగిరిలో మీకు మంచి మెజారిటీ రావాలని, గెలుపొంది తీరాలని, మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, ప్రజలకు న్యాయం జరగాలని వన్ ఇండియా కోరుకుంటుంది. Thank you sir. అది పరిస్థితి భువనగిరిలో ఇటు పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ తరఫు నుంచి ఎంపీగా పోటీ చేస్తున్న సదానంద రెడ్డి చెప్పిన విషయాలు చాలా వరకు కూడా యూనిక్గా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా వైవిధ్యమైన సమాధానాలు, ఒక ప్రజలకు ఏదో సేవ చేయాలని ఒక తపన ఇటు సదానంద రెడ్డిలో కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నిస్వార్థ సేవ కోసమే రాజకీయాల్లోకి వచ్చాను, ప్రజలకు న్యాయం చేయడమే తమ లక్ష్యం అని చెప్పుకొస్తున్నారు. ఇక ప్రస్తుతం సమాజంలో నెలకొన్న అవినీతికి వ్యతిరేకంగా ఆయన ఒక నల్ల డ్రెస్తో ఈ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తుండడం కూడా ఒక వైవిధ్యభరితమైన ప్రచారంగా కూడా చెప్పుకోవచ్చు. మొత్తానికి ఆయన ఎన్నికలు అయ్యేదాకా ప్రజల మధ్య ఉంటారనే అంశాన్ని కూడా చెప్పుకొస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో Harikrishna, Oneindia Telugu, Hyderabad.